హలో చిల్డ్రన్, ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ పిచ్చుక బద్దకం. బద్దకస్తురాలైన ఒక పిచ్చుక చెట్టు మీద కూర్చొని చలికి వణికిపోతుంది. ఇంతలో కాకి అక్కడికి వచ్చింది. కాకి పిచ్చుకతో ఇలా అంది, మిత్రమా, నేను గూడు కట్టుకునేందుకు కాస్త సాయం చేస్తావా అని కాకి పిచ్చుకను అడిగింది. అప్పుడు పిచ్చుక కాకితో ఇలా అంది, నేనే కట్టుకోలేదు, ఇక నీకెలా సాయపడతాను? కష్టపడడం నా వల్ల కాదని నీకు తెలుసు కదా. అయినా ఆహారానికి వెళ్ళి వచ్చాక నాకు చాలా నీరసంగా ఉంది అంది పిచ్చుక. అప్పుడు కాకి పిచ్చుకతో ఇలా అంది, నాకు సాయం చేశావంటే వారం రోజుల పాటు నీకు ఆహారం నేను తెచ్చి ఇస్తాను అంది కాకి. అప్పుడు పిచ్చుక మనసులో ఇలా అనుకుంది, అబ్బా భలే ఛాన్స్ దొరికింది, కష్టపడకుండా నేను వారం రోజుల పాటు ఆహారాన్ని తినొచ్చు అని మనసులో అనుకుంది పిచ్చుక. అప్పటి నుంచి పిచ్చుక ఎండు పుల్లలు ఈకలు తెచ్చి నేర్పుగా గూడు కట్టింది. కాకి చాలా సంతోషించింది. వెంటనే పిచ్చుక కాకితో ఇలా అంది, మిత్రమా, నీకు గూడు ఉంది కదా, మళ్ళీ ఇంకొకటి ఎందుకు అని అడిగింది పిచ్చుక. అప్పుడు వెంటనే కాకి గట్టిగా నవ్వి, ఇది నీకోసమే, నీవు చలికి వానకి ఎండకి చాలా ఇబ్బంది పడుతున్నట్లు నేను చాలా రోజుల నుంచి గమనిస్తున్నాను. నీకు గూడు కట్టే నైపుణ్యం ఉన్నా నువ్వు బద్ధకంతో ఏ పని చేయడం లేదు. అందుకే నా కోసమని అబద్ధం చెప్పి గూడు కట్టించాను. అప్పుడు పిచ్చుక పశ్చాత్తాపంతో కాకితో ఇలా అంది, అబద్ధమైన కష్టంలో ఉండే ఆనందాన్ని నీవు నాకు తెలియజేశావు. ఇక నుండి బద్ధకాన్ని వదిలేస్తాను. ఇచ్చిన మాట ప్రకారం వారం రోజుల పాటు ఆహారం ఇస్తానని కాకి అన్నా పిచ్చుక మాత్రం వద్దంది. ఆ రోజు నుంచి పిచ్చుక తన బద్ధకం వదిలేసి కష్టపడి తన ఆహారాన్ని తానే సంపాదించుకునేది. అది చూసి కాకి చాలా సంతోషించింది. అదర్రా పిల్లలు, పిచ్చుక బద్దకం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.